ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాం. మరి దేవుని యొక్క సన్నిధిలో ఉన్న మనము దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఆ దేవుని వాక్యము మత్తయి సువార్త ఐదవ అధ్యాయము రెండవ వచనం కాని చదువుదాం. ఆత్మ విషయములో దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఆత్మ విషయములో దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఆత్మ అనగా దేవుడు తన దయచేసిన ఆత్మ మనలో ఉన్నాడు. ఎందుకంటే మరి నరుని యొక్క ఆత్మ యెహోవా పెట్టిన దీపము. మరి మన శరీరంలో మూడు ఉన్నాయి. ఒకటి ఆత్మ, ప్రాణము, శరీరము. ఈ మూడు ఎముడు ఉన్నాయి. ఆత్మ చెప్తున్నవాడు చెవిగలవాడు వినుగాక అని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుని ఆత్మ ఏం చెప్తుందో మనం వింటే ఆ దేవుని యొక్క సన్నిధానంలో ఆశీర్వదింపబడతాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు గొప్పవాడు, ఆశ్చర్యకరుడు, సమస్త కార్యాలు చేసే దేవుడు కనుక మరి ప్రభునందు విశ్వాసముతో నమ్మకంతో ప్రభువులో ఆయన మాట మనం వినాలి. ఆయనే కార్యాలు జరిగించే దేవుడు కనుక దేవుని యందు మై మరి భయభక్తులు కలిగి జీవిస్తున్నప్పుడు మరి చూడండి, శరీరము ప్రాణము ఒక్కొక్కటిగా కోరుకుంటుంది. శరీరం అంటాది మరి ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందమా అని శరీరాశ చెప్తూ ఉంటది. మరి ప్రాణం అంటది నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించుమని. రెండు సుఖాన్ని గురించి, లోక ఆశల గురించి, శరీరాశయు నేత్రాశయు జీవపడంబము ఇవన్నీ కూడా దేవుని వల్ల కలిగినవి కావు, ఇవి సాతాను వల్ల కలిగినవి కనుక దేవుని మాట వినదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మ దేవుని యొక్క ఆత్మ దేవుని యొద్దకు వెళతాది. అది పరిశుద్ధంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కారణం ఏంటంటే దేవుని యొక్క ఆత్మలో మనం ఎదిగి ఫలించేవారుగా ఉండాలి. దేవుడు ఆత్మ ఉన్నాడు కనుక ఆయన ఆరాధించు వారు ఆత్మతోను సత్యముతోను ఆరాధించాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియమైన వాళ్ళారా, ప్రభు యొక్క సన్నిధానంలో ఆత్మ విషయములో దీనులైన వారు ఎవరు దీనత్వం కలిగి తగ్గించుకొని ప్రభు సన్నిధానంలో నడుస్తారో, ప్రభు వాక్యానికి లోబడి జీవిస్తారో వారు ధన్యులు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మ మనలో మనస్సాక్షిగా చెప్తూనే ఉంటది. కానీ దేవుని ఆత్మను ప్రక్కన పెట్టేసి ఆత్మ చెప్తున్న మాటలు వినకుండా మన ఇష్టానుసారంగా జీవించడం వల్ల, ఇష్టానుసారంగా ప్రవర్తించడం వల్ల, ఇష్టానుసారంగా నడుచుకోవడం వల్ల ప్రియమైన వాళ్ళరా, శరీరానికి ఆహుతులైపోతున్నాం, శరీరాశలు నెరవేరుస్తున్నాం, నేత్రాశలు నెరవేరుస్తున్నాం, జీవపు డంబపు మాటలు పలుకుతూ అబద్ధ బ్రతుకులో మోస బ్రతుకులో జీవించడం వల్ల ప్రియమైన వల్ల దేవుని ఆత్మకు దూరం అయిపోతున్నాం. కనుక దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనలో మనం శ్రద్ధగా నడుచుకున్నప్పుడు కార్యం చేస్తాడు. దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది. ముప్పై నాలుగో కీర్తన ఆరో వచనంలో అంటున్నాడు, ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, అతని శ్రమలన్నిటిలో నుండి విడిపించి అతన్ని గొప్ప రక్షించేదనని మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క ప్రార్థన దీనత్వంతో ప్రార్థన చేయాలి, దీనత్వంతో మొర్రపెట్టాలి, దీనత్వం తగ్గించుకొని దేవుని వాక్యానికి లోబడి మన తప్పిదాలను మన పొరపాట్లు ప్రభు సందాల్లో ఒప్పుకొని ప్రభు సందాల్లో ప్రార్థించాలి. దేవుని దేవాలయంలో ఇద్దరు భక్తులు యేసయ్య చూశాడు. ఇద్దరు భక్తులు కాదు, ఇద్దరు బ్రతుకులు దేవుడు చూస్తున్నాడు. ఇద్దరు భక్తులు బ్రతుకులు ఎవరంటే అందులో పరిసయ్యుడు ప్రియమైన వాళ్ళరా భక్తి గలవాడే, కానీ దేవుని వాక్యానికి లోబడే జీవితం లేదు. ఇతరులను దూషించే, అవమానపరిచే ప్రియమైన వాళ్ళరా జీవితం ఆయనకుంది. గనుక దేవుని యొక్క సన్నిధిలో ఉంటున్న మనము మరి ప్రార్థన చేస్తున్నాడు ఈ యొక్క పరిసయ్యుడు. నేనైతే వారానికి రెండు సార్లు ఉపవాసం ఉంటున్నాను, పదవ భాగం దశమ భాగం తీస్తున్నాను, ఈ సుంకర వలె లేనందుకు మీకు కృతజ్ఞతాస్తుతులని దేవునికి ప్రార్థించాడు. ఆ ప్రార్థన యేసయ్య ఆలకించాడు. రెండవ ప్రార్థన సుంకరి ప్రియమైన వాళ్ళ రొమ్ము కొట్టుకుంటూ దేవుని సన్నిధానంలో ఆకాశం వైపు కన్నులెత్తి చూసుటకైనను నేను యోగ్యుడను కాను ప్రభువా అని దేవుని ప్రార్థించాడు. పశ్చాత్తాపడ్డాడు, తన పొరపాట్లు ఒప్పుకున్నాడు, తన దోషాన్ని సరిచేసుకున్నాడు. ప్రభువా నేను యోగ్యుడను కాను, ఒట్టివాడిని, మట్టివాడిని, పాపిని అని దేవుని సన్నిధానంలో ఒప్పుకున్నాడు. ఈ రెండు ప్రార్థనలు యేసయ్య విని అంటున్నాడు, ఈ పరిసయ్యుడి కంటే ఈ సుంకరే నీతిమంతుడు అని తెలియజేస్తున్నాడు. ప్రియమైన వాళ్ళారా, దేవుడి యొక్క సన్నిధానములో మనకు మనం గొప్ప చెప్పుకొని, మనకు మనం ఇతరుల్ని దూషించి, ఇతరుల్ని అవమానపరిచి మనం ఎంత ప్రార్థన చేసినా ఆ ప్రార్థన దేవుని సన్నిధానంలో నీతిగా ఎంచబడదు. మనం ఎంత దేవునికి ఇవ్వచ్చు, లేకపోతే రెండు సార్లు, మూడు సార్లు, లేకపోతే నలభై దినాలు ఉపవాసం ఉండొచ్చు, లేకపోతే ఇరవై ఒక్క రోజు ఉపవాసం ఉండొచ్చు. కానీ మనలో నా అహంకారం కానీ, మనలో నా గర్వం కానీ, మనలో అతిశయం మనలో అతిశయం కానీ ఏవి దేవుని దగ్గర పని చేయవు. పని చేయవు. ప్రియా దేవుని బిడ్డలారా, మనలో కోపము, మనలో ఉన్న అసూయ, మనలో ఉన్న ద్వేషము, మనలో ఉన్న ప్రతి ఒక్కటి కూడా శరీరాస సంబంధమైనవి ఏవి కూడా దేవుని సన్నిధిలో నీతిమంతులుగా తీర్చలేవు. ప్రియమైన వాళ్ళరా, అవి నీతిమంతులుగా తీర్చేది ఏంటంటే యేసు క్రీస్తునందు విశ్వాసముంచి మన యొక్క తప్పుదారులు ఒప్పుకొని ఇతరులు దూషించకుండా, అవమానపరచకుండా మనకు మనం తెలుసుకోవాలి. యేసయ్య యొక్క మాట అన్నాడు, ఇదిగో మీ కంటిలో ఉన్న దూలాన్ని మీరు తీసుకోండి, ఎదుటి వారిని కంటిలో నలుసును మీరు ఎంచండి అని ఆయన చెప్పాడు. మనలో ఉన్న పొరపాట్లు ముందు మనం కనుగొని సరి చేసుకొని దేవునికి ప్రార్థించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడే దేవాతి దేవుడు మన ప్రార్థన ఆలకించి నీతిమంతులుగా చేస్తాడు. దేవుడు ఒక మాట చెప్పాడు. యేసయ్య ఒక మాట ఏమన్నాడంటే, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తను తాను హెచ్చించుకున్న వాడిని తగ్గించబడునని ఆయన వాక్యం సెలవిస్తుంది. కనుక ఈరోజు ఏ విషయంలో నువ్వు హెచ్చించుకుంటున్నావో, ఏ విషయంలో తగ్గించుకుంటున్నావో, ఏ విషయంలో ప్రభువుకి లోబడి ఉంటున్నావో, యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము ఏడో వచనంలో అంటున్నాడు, కాబట్టి దేవునికి లోబడి అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుంచి పారిపోవును. దేవుని యొద్దకు రండి, అప్పుడే ఆయన మీ యొద్దకు వచ్చును. ద్విమనస్కులారా మీ హృదయాలు పరిశుద్ధపరచుకోండి, పాపులారా మీ చేతులు శుభ్రపరచుకోండి, దుఃఖపడు ఏడుడి, మీ నవ్వు చింతగా మార్చుకోండి, ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకోండి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించునని ఆయన మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యానికి లోబడి అనుసరించి జీవించేవారే ప్రియమైన వాళ్ళారా ఆత్మ విషయములో ధన్యులు అవుతారు, పరలోక రాజ్యాన్ని చేరుకుంటారు. ప్రియమైన వాళ్ళ, ఈ లోకములో నీ ఇష్టానుసారంగా జీవిస్తూ, ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ, ఇష్టానుసారంగా ప్రార్థన చేస్తూ, నేను చేస్తున్నానులే భక్తిని నామకార్థంగా చేస్తున్నప్పుడు ఆ ప్రార్థన దేవునికి ఇష్టమే కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా. కనుక మన ప్రార్థన దేవునికి ఇష్టంగా ఉండాలి. కనుక పేతురు పత్రిక, మొదటి పేతురు పత్రికలో ఐదవ అధ్యాయం ఐదవ వచనంలో అంటున్నాడు, చిన్నలారా ఎదుటి వాని ఎడల దీన మనస్కులోండుడి, మీరు పెద్దలకు లోబడి ఉండుడి. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, ఆయన అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించు దేవుడు. దేవుడు తగిన సమయమందు నిన్ను హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతుల క్రింద దీన మనస్కులోండుడి అని సెలవిస్తున్నాడు. ప్రియమైన వాళ్ళారా, దేవుని యందు భయభక్తులు కలిగి దేవునిలో మనం జీవించగలిగితే ఆయన సన్నిధానంలో ప్రభు ఆత్మీయ జీవితంలో మనం చిన్న పిల్లలమే. కాబట్టి ఎదుటివాని ఎడల దీన మనసు అనే వస్త్రం ధరించుకోవాలి. ఎలాంటి వ్యక్తినైనా మనం గౌరవించేవారుగా ఉండాలి, ఎలాంటి వ్యక్తినైనా ఆదరించేవారుగా ఉండాలి, ఎలాంటి వ్యక్తినైనా ప్రేమించేవారుగా మనం ఉన్నప్పుడు ప్రియమైన వాళ్ళరా, చిన్నలని పెద్దలని ఎవరినైనా give respect and take respect, గౌరవించి మనం గౌరవం తీసుకోవాలి. వాళ్ళు చిన్నవాళ్ళు కదా, వాళ్ళు ఎలా పడితే అలాగ అనొచ్చు, కానీ అది దేవునికి ఇష్టం కాదు.
ప్రియమైన వాళ్ళ, వారు ఉన్నవాళ్ళు కదా, వాళ్ళని గౌరవించాలా, వాళ్ళ దగ్గర ఎలా ఉండాలా అలా ఉండాలనుకుంటే అది దేవునికి ఇష్టం కాదు. ప్రియా దేవుని బిడ్డలారా, పెద్దవాళ్ళని ఎలాగైతే గౌరవిస్తారో చిన్నవాళ్ళని కూడా గౌరవించి, లేని వాళ్ళని గౌరవించి, ప్రియమైన వాళ్ళరా, ఎవరినైనా మనము ప్రభు సంధాల్లో ఎదుటివాని ఎడల, ఎవరు ఎలాంటి వారైనా ఎదుటివాని ఎడల మన దీన మనసు తగ్గించుకునే వస్త్రమును ధరించుకొని ఉండాలని ప్రభు చెప్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనకు ఉద్యోగం ఉండొచ్చు, మనకి పలుకుబడి ఉండొచ్చు, డబ్బు ఉండొచ్చు, బంగారం ఉండొచ్చు, అంతస్తులు ఉండొచ్చు, కానీ దీన మనసు అనేది లేకపోతే, తగ్గింపు అనేది లేకపోతే పరలోక రాజ్యానికి వెళ్ళలేవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక దేవుని రాజ్యంలో మనం ప్రవేశించాలంటే తగ్గింపు ఎదుటివాని ఎడల దీన మనసును ధరించుకొని పెద్దలకు లోబడి ప్రభు సంధాలు మనం జీవించినప్పుడు ఈరోజు యవనస్తులవని, ప్రియమైన వాళ్ళరా, యవనస్తురాలు అవని, పెద్దవారు అవని, చిన్నవారవని ఒకరినొకరు సంఘమును అత్యధికంగా ప్రేమించుకుంటూ, అత్యధికంగా ఆత్మీయతలో ఎదుగుతూ, ఒకరినొకరు పులికొల్పుకుంటూ, ఒకరికొరకొకరు ప్రార్థన చేసుకుంటూ, ఒకరికొకరు సహాయం చేసుకుంటూ, ఒకరి యందు ఒకరు ఆప్యాయతలు కలిగి ప్రేమ కలిగి జీవించినప్పుడు, సంఘము యేసుక్రీస్తు ప్రేమలో ఎదుగుతున్నప్పుడు, ఐక్యతతో ఎదుగుతున్నప్పుడు, సమాధానముతో ఎదుగుతున్నప్పుడు, ప్రభు సంఘాల్లో నమ్మకంతో ఎదుగుతున్నప్పుడు దేవుని సంఘాలు మన ముందు కొనసాగాలి. అహంకారులను ఎదిరించి దీనులకు కృప చూపే దేవుడైనా గనుక అహంకారులై ఉండకుడి, కొమ్ము ఎత్తకుడి. ఎనభై ఆ యొక్క డెబ్బై ఐదో కీర్తనలు అంటాడు కదా, ఆరో వచనంలో అహంకారులై ఉండకుడి, కొమ్ము ఎత్తకుడి, మరి ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి అని సెలవిస్తూ ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. గనుక ఆ ఇంకొక మాట అంటున్నాడు, ఆ యొక్క తూర్పు నుండి అయినను పడమ నుండి అయినను హెచ్చు కలగదు, అరణ్యము నుండి అయినను హెచ్చు కలగదు. ఒకళ్ళు హెచ్చించువాడు ఆయనే, ఒకళ్ళు తగ్గించువాడు ఆయనే గనుక ఆయన చేతిలో ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అహంకారులై ఉండొద్దని మాట్లాడుతున్నాడు. ఎన్నున్నా దేవుని సంధాల్లో ఎంత ఒదిగి ఉంటావో, నువ్వు ఎంత ఎదిగినా ఒదిగి ఉంటావో అంత దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, అంత సమాధానం కలుగుతుంది, అంత నెమ్మది ఆరోగ్యము నీకు కలుగుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేని విషయంలో కూడా ప్రభు సంధాల్లో మరి బలహీనమైవ్వకూడదు కనుక దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు పరిశుద్ధుడైన దేవుడిని కార్యాలు చేస్తూ నడిపిస్తాడు. కాబట్టి దేవుడు తగిన కాలములో నిన్ను హెచ్చించాలంటే దీన మనసు అనే వస్త్రమును ధరించుకొని, తగ్గింపు జీవితం ధరించుకొని, ధన్యతను దీన మనసును కలిగి జీవించినప్పుడు ప్రభు గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవాతి దేవుడు గొప్పవాడు, ఆశ్చర్యకరుడు. మోషే తన జీవితంలో తగ్గించుకున్నాడు. మోషే ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, మిక్కిలి సాత్వికుడు, ప్రభు సంధాల్లో ముఖాముఖిగా మాట్లాడినయనే ప్రియమైన దేవుని బిడ్డలారా. గనుక అలాగే ప్రభు అయిన యేసు క్రీస్తు దేవుని విడిచి భూలోకానికి వేతించాడు. ఆయన ఎంత తగ్గించుకొని మరి దేవుని స్వరూపాన్ని విడిచిపెట్టి మానవుని స్వరూపంగా ధరించుకొని ఈ లోకానికి వచ్చాడు. ఎందుకంటే మన కొరకు పరలోక రాజ్యం ఇవ్వాలని, మన రక్షణ ఇవ్వాలని. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన హింసించారు, ఆయన దూషించారు, అవమానపరిచారు.
ఎన్నెన్నో చేశారు. కానీ దేవుని సంధాల్లో మనం అవన్నీ కూడా ప్రభు కంటే గొప్పవారు కాదు, కానీ ఆయన ఎంత తగ్గించుకొని ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన దీనుడై ప్రియమైన దేవుని బిడ్డలారా మన కొరకు ఆయన జన్మించాడు ఈ లోకంలో, శిలువ మరణం నొందాడు ఈ లోకంలో. గనుక మన తగ్గింపు జీవితాన్ని దేవుడు చూస్తాడు, మనలో ఉన్న దీనత్వాన్ని దేవుడు చూస్తాడు. కనుక దేవుని మాట వినాలి. కలువరి శిలువలో మరి యేసు ప్రభు అటువైపు ఇటువైపు దొంగలు వేలాడుతున్నప్పుడు ఒకళ్ళు చూడండి అహంకారంగా మాట్లాడతాడు. ఏమని మాట్లాడతాడు? ప్రియమైన వాళ్ళరా, నువ్వు దేవుని కుమారుడు అయితే నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించని మాట్లాడతాడు. చూడండి ఎంత అహంకారమో, ఎంత గర్వమో, ఎంత ఇది ఉందో. దేవుని బ్రతిమాలు కూడా మానేసి, దేవుని కన్నీరు కార్చి ప్రార్థించడం మానేసి అతను చాలా భయంకరంగా మాట్లాడు. ఇంకొక దొంగ అంటాడు ప్రభు సందాల్లో, మమతామూర్తి కరుణామయుడా, అయా దయమయుడా, నేను పాపినయ్యా, నేను చేసిన దొంగతనానికి నాకు శిక్ష వేశారు, మీరు ఏ నేరం చేయలేదయ్యా, నాకు బదులుగా ఈ శిక్షను అనుభవిస్తున్నారు అని చెప్పి ప్రియమైన వర్లరా దేవుని రాజ్యం కొరకు ఏరుకుంటారు. అయ్యా నీ రాజ్యములో నన్ను జ్ఞాపకం చేసుకోవా, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకోవని తన తప్పుదాన్ని, తన పొరపాట్లు, తన పాపాన్ని ఒప్పుకున్నప్పుడు ప్రభు ఒక మాట అంటాడు, నేడు నువ్వు నాతో కూడా పరదేశులో ఉందు. కారణం తగ్గింపు జీవితం, కారణం దీన మనసు. పరలోక రాజ్యములో ఉండాలంటే అలాంటి తగ్గింపు, అలాంటి దీన మనస్సు ప్రభు సందల్ని తప్పుదాన్ని ఒప్పుకొని నీ పొరపాట్లు ఒప్పుకొని ఉన్నప్పుడు దేవాతి దేవుడు కార్యం చేస్తాడు, నడిపిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక దేవుని యందు భయభక్తులు కలిగి దీన మనసు కలిగి ఉండి ఆత్మ విషయములో దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. కారణం ఏంటంటే దేవుని నువ్వు ఎంత ఎంత గొప్పవాడవైనా దేవుని దగ్గర చిన్న బిడ్డవే గనుక, దేవుని ఎదుట చిన్నవాడివే గనుక అవన్నీ దేవుని ఎదుట ఎందుకు పనిచేయవు? ప్రభువా, నేను ఎట్టివాడిని, మట్టివాడిని, ఎటువంటి యోగ్యత లేని వాడిని, పురుగు వంటి వాడిని. దావీదు అంటాడు కదా, నేను పురుగు వంటి వాడిని ప్రభువా, ధూళి వంటి వాడిని ప్రభువా, అయ్యా ఓటి కుండ వంటి వాడిని ప్రభువా అని, నేనంత ఏమాత్రపాడిని అయ్యా, ఏ పాడువాడిని అయ్యా అని దావీదు గొప్ప రాజా ఉండి కూడా ఎంత దీనత్వంతో దేవుని ప్రార్థిస్తాడో చూడండి. అంతే, అదే దావీదుని గొప్ప హెచ్చింపు జీవితంతో ఆశీర్వాదకరంగా మార్చింది. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని సందల్లో అలాంటి ఆ దీనత్వం మనం కలిగి జీవించినప్పుడు గొప్ప కార్యాలు చేసి నడిపిస్తాడు, ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. దేవుడు మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా, బలపరచండి సంఘాన్ని నాయన, మీరు బలపరచండి. సంఘ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా విన్న వాక్యం ఏ దుష్టుడే తిప్పకుండా మా హృదయాల్లో ముప్పుదంతులు అరువుదు నూరంతులుగా ఫలింపచేయండి అయ్యా. ఆత్మ విషయంలో దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అన్నావు నాయన.
అయ్యా మేము తగ్గింపు జీవితం, దీనత్వం కలిగి నాయన మొరపెట్టేటట్లు, ప్రార్థించేటట్లు, అనుసరించేటట్లు, వాక్యానుసారమైన జీవితం జీవించేటట్లు, నీకు లోబడి జీవించేటట్లు అయ్యా మాలో అహంకారం కానీ, గర్వం కానీ, అయ్యా నా తండ్రి ఇతరులను దూషించి అవమానపరిచే మాటలు కానీ వాళ్ళు ఉంటే క్షమించు నాయన. ఆధ్యాత్మిక ఎదిగింపచేయండి ప్రభా. మాలో ఎన్ని కలిగి ఉన్నా మీరు లేకపోతే చీకటే ప్రభా. ఎన్ని కలిగి ఉన్నా మీరు లేనిదే మా బ్రతుకు వ్యర్థమే ప్రభా. ఎపాటి వారమయ్యా ఆయన, ఎలాంటి వారమయ్యా, ఏమాత్రం వారమయ్యా, ఇంతలో చూసి అంతలో మయమయ్యా, ఆవిరి వంటి వారము, ఎటువంటి యోగ్యత లేని వారము తండ్రి నాయన. అయా నశించిపోతున్న మమ్మల్ని రక్షించుకున్నావు, నీ ప్రాణం పెట్టావు, నీ రక్తం చిందించావు, సజీవుడివై తిరిగి లేచావు యేసయ్యా. మీకు స్తోత్రాలు చెల్లించున్నాం. నీకే మహిమ. బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, వారందరినీ దర్శించండి ప్రభా. అయ్యా పెద్దవారిని చిన్నవారిని అయ్యా ఆరోగ్యాలతో నింపి చదువుని జ్ఞానాన్ని వారిని చేస్తున్న ఉద్యోగాల్లో తోడుగుండాన్ని ఆశీర్వదించండి. నీ గొప్ప కార్యాలు ఆశ్చర్యకాలు చేసి నడిపించమని మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకుంటారని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి.